వాడిని chandrababu 23 మంది ఎమ్మెల్యేలను మా దగ్గర కొన్నాడు వైసీపీ నుంచి. 23 మందికే తెలుగుదేశం ఎమ్మెల్యేలను లిమిట్ చేయాలి, 24వ వాడు bondauma ఆపేసేయండి అని చెప్పి అప్పటికే మధ్యాహ్నానికే 150 సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎల్వి సుబ్రహ్మణ్యం చీఫ్ సెక్రటరీగా ఉంటే చీఫ్ సెక్రటరీతో కలెక్టర్తో మాట్లాడించి నా ఎన్నికని ఒక పోలింగ్ స్టేషన్లో నాకు వచ్చిన ఓట్లని వైసీపీ అభ్యర్థికి వేసి వైసీపీకి అభ్యర్థి వచ్చిన తక్కువ ఓట్లని నాకేయటం వల్ల నా 97 ఓట్లు మెజార్టీ పోయి నాకు 25 ఓట్లు మైనస్ వచ్చింది. దాని మీద నేను ఇమీడియట్గా హైకోర్టుకి వెళ్ళా, రిట్ వేసా. రిట్ ఫార్మేట్లో లేదంటే మీరు ఎలక్షన్ పిటిషన్ ఫార్మేట్లో రండి అని చెప్పి హైకోర్టు కొట్టేసింది. ఎలక్షన్ పిటిషన్ ఫార్మేట్లో వెళ్ళా. మళ్ళీ ఎలక్షన్ పిటిషన్ ఫార్మేట్లో వెళ్తే హైకోర్టు తర్వాత కరోనా వచ్చింది. ఇంతవరకు దాదాపు ఆంధ్రప్రదేశ్ 2019 ఎన్నికల్లో జరిగిన ఎలక్షన్ల మీద దాదాపు 20 పిటిషన్లు పడి ఎలక్షన్ పిటిషన్స్, ఏ ఒక్క పిటిషన్ కూడా ఫైనల్ అవ్వాలి, ఏ ఒక్క పిటిషన్ కూడా హైకోర్టు డిసిషన్ తీసుకోవాలా. తెలంగాణలో అయితే ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలని ఎన్నికలు రద్దు చేసింది. మరి మంది కనుక హైకోర్టులో వేగవంతంగా జరుగుంటుంటే మంది చాలా జెన్యున్ కేసు, వాళ్ళు కొట్టేసినటువంటి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర, అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసాం కోర్టుకి, మనం మళ్ళీ ఎమ్మెల్యే అయ్యేవాడు. ఎందుకు మార్చగలిగాడు 97 ఓట్లది? ఒక్క పోలింగ్ స్టేషన్లో మెజార్టీ వచ్చింది కాబట్టి. అదే కనుక ఒక 600-700 మెజార్టీ కనుక నాకు వచ్చి ఉంటే జగన్మోహన్ రెడ్డి కాదు, వాడి తాత అయినా సరే ఫలితాలు తారుమారు చేయాలంటే ఆడి పీక మీద కాలేసి తొక్కైనా డిక్లేర్ చేయించుకునేవాడు. ఒక్క పోలింగ్ స్టేషన్లో ఓట్లు మార్చేదానికి వాళ్ళకి వీలు కుదిరేటప్పటికి వాళ్ళకి సాధ్యమైంది. ఇది చాలా మందికి తెలియక మా అప్పారావు లాంటి వాళ్ళు కూడా నాకు లెక్చర్ ఇస్తారు. ఏడు అప్పారావు ఏ ఎక్కడ ఉన్నాడు? అప్పారావు లాంటి వాళ్ళు నాకు లెక్చర్ ఇస్తారు, అన్న చూడన్నా ఈసారి అంటారు. ఏం చూడాలి? వీళ్ళు వచ్చి అక్కడ కౌంటింగ్ ఏజెంట్లుగా కూర్చుంటే వీళ్ళ కళ్ళతో వీళ్ళు చూడొచ్చు. నాతో పాటు 50 మంది ఉన్నారు ఆ రోజు కౌంటింగ్ ఏజెంట్. ఇది వాస్తవం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే మన ఓటు ఎంత విలువైంది. మీరు కనీసం ఒక 20 మంది కనుక, అందరూ అవసరంలా 5,000 ఓట్లు పోలవలా, 20 మంది ఓట్లు వేసుంటే వచ్చి ఇక్కడ వచ్చే 100 ఓట్లతో 80 ఓట్లు నాకే వస్తాయి, మన పార్టీకే వస్తాయి, 80 ఓట్లు మనకే వస్తాయి. అక్కడ పడిన ఓట్లు 100 ఓట్లలో 80 ఓట్లు ఆడకెళ్ళి, నేను ఈ బూత్ ఈ డివిజన్ రౌండ్ ఆఖరి చివరి 2 రౌండ్లో ముందు రౌండ్ ఇది. ఇక్కడ దాకా వచ్చేటప్పటికి నాకు 2700 ఓట్లు అంత మెజార్టీతో ఉన్నా. ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ రోజు దాదాపు 2000 ఓట్లు పోయింది. మొత్తం ఈ గిరిపురం బూతులు అన్నీ కూడా నాకు నెగిటివ్కి వచ్చినాయి. తర్వాత ఒకటో డివిజన్ చివరిది 1700 ఓట్లు ఎంతో అప్పటికి మెజార్టీ 1200 ఓట్లు. అది కూడా మొత్తం ఒకటో డివిజన్లో చివరి రౌండ్ మొత్తం అవి కూడా పోయింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ రేపైనా ఇంకొక 40 రోజులు ఎన్నికలు ఉన్నాయి. ఇందాక మన లలిత చెప్పింది, రేపు నా భార్య సుజాత వాళ్ళు కూడా వస్తారు. మహిళలందరూ కనీసం బయటకు వచ్చి జెండాలు పట్టుకొని మనం పోరాడకపోయినా కనీసం ఫోనుల్లో మన అపార్ట్మెంట్స్లో ఏ అపార్ట్మెంట్లో వాళ్ళు ఆ అపార్ట్మెంట్ బాధ్యత తీసుకొని ఉన్నటువంటి 20 ఫ్లాట్లలో ఆడవాళ్ళకి, 20 ఫ్లాట్లలో మగవాళ్ళకి తిరిగితే ఓటు అనేది ఇక్కడే ఉంది. మీకు పోలింగ్ స్టేషను కర్ణాటక రామ్మోహన్ రావు స్కూలు ఇక్కడే ఉంది, మన శాతవాహన ఇక్కడే ఉంది, బిషప్ ఆదిర్య స్కూలు. ఎక్కడో మనం ఊరు దాటి వెళ్ళాల్సిన అవసరం లేదు. అరగంట సేపు పని. ఈ పోలింగ్ స్టేషన్లు ఖాళీగానే ఉంటాయి. ఉదయం వెళ్ళినా ఖాళీగా ఉంటాయి, మధ్యాహ్నం నుంచి వెళ్ళినా ఖాళీగా ఉంటాయి. అంత పర్సంటేజ్ తక్కువ అయ్యే ఓట్లు కాబట్టి మనం వెళ్ళి మన ఓటుని మనం పోల్ చేస్తే మీరు ఆలోచించండి, 5 సంవత్సరాల కాలాన్ని మనం తిరిగి తెచ్చుకోగలమా? ఈరోజు రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని తిరిగి తెచ్చుకోగలమా? ఈ నియోజకవర్గానికి జరిగే నష్టాన్ని తిరిగి తెచ్చుకోగలం? కేవలం మనం ఓటు వేయకపోబట్టి. అది కూడా క్లాస్ ఓటింగ్ దగ్గరే ఆ ప్రాబ్లం వస్తుంది. ఎక్కడైతే క్లాస్ ఓటింగ్ ఉందో సూర్యారావుపేట, ఇక్కడ, అట్లాగే మాచవరం, అట్లాగే బీసెంట్ రోడ్డు, కొన్ని ఏరియాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే సత్యనారాయణపురం, ముత్యాలంపాడు పోలింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది. దాంట్లో మనం అవేర్నెస్తో ఉండాలి. మనవాళ్ళు కనుక అందరూ కూడా మనం ఎక్కడున్నా ఈ నియోజకవర్గం నుండి తూర్పు నియోజకవర్గంలో మన బంధువులు ఉంటారు, వాళ్ళని వీళ్ళని అందరితో మాట్లాడి ఓటింగ్ రోజు మాత్రం కొంచెం ఓపిక చేసుకొని ఓటింగ్కి రావాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక